అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు ప్రాణ స్నేహితులు. రచయిత పి గోపాలకృష్ణ గారు. కథాపఠనం ఏ సురేఖ. పూర్వం ఒక ఎలుక మరియు ఒక కప్ప ప్రాణ స్నేహితులుగా ఉండేవి. కప్ప నివసిస్తున్న చెరువు పక్కనే ఉన్న ఒక చెట్టు త్వరలో ఎలుక నివసించేది. ప్రతి ఉదయం కప్ప తన చెరువు నుండి బయటకు వచ్చి చెట్టు తెరలో ఉన్న తన స్నేహితుడి వద్దకు వెళ్ళి పలకరించి కబుర్లు చెప్పేది. తిరుగు మధ్యాహ్నం కప్ప ఇంటికి వెళ్ళిపోయేది. ఇలా వాటికి రోజులు చాలా సంతోషంగా గడిచిపోసాగాయి. అయితే కప్ప మనసులో నెమ్మదిగా విషబీజాలు నాటుకోవడం మొదలెట్టాయి. తన ప్రాణమిత్రుడు నెమ్మదిగా శత్రువుగా మారుతున్నాడని తెలియక ఎలుక తన స్నేహితుడి సావాసంలో ఎప్పటిలాగే చాలా సంతోషంగా ఉండేది. కప్ప మనసులో విషబీజాలు నాటుకోవడానికి కారణం తన మిత్రులైన ఇతర కప్పలు చెప్పిన మాటలు వినడమే. ఎప్పుడు నువ్వే వెళ్ళి నీ ప్రాణ స్నేహితుడిని కలుసుకొని పలకరిస్తావు, అతను ఒక్కనాడైనా నీకోసం నీ ఇంటికి వచ్చాడా అంటూ కప్పని వేలాకోలం చేసేవి. కప్పకు తన తోటి కప్పలు చెప్పిన విషయం నిజమే అనిపించి ఎలుక మీద కోపం పెంచుకున్నది. తనను తన మిత్రుడు అవమానిస్తున్నాడని కప్ప భావించింది. ఎన్నోసార్లు ఎలుకను తన ఇంటికి ఆహ్వానించినా ఎలుక నవ్వుతూ ఆ విషయాన్ని వాయిదా వేసేది. నిజానికి ఎలుక కప్ప ఉండే నీటిలో ఉండలేదు. ఆ విషయం ఎలుక ఎప్పుడూ తన మిత్రుడికి చెప్పలేదు. ఒకరోజు తనకు చాలా అవమానం జరిగిందని భావించి కప్ప దాంతో ఎలుక మీద ఎలాగైనా పగ తీర్చుకోవాలనుకున్నది. అనుకున్నదే తడువు ఎలుకను చూడ్డానికి వచ్చింది. ఇద్దరూ కాసేపు కబుర్లు చెప్పుకున్న సమయంలో కప్ప తన కాలికి ఎలుక తోకకు కలిపి ఒక తాడు కట్టింది. హఠాత్తుగా ఎలుక కలుగ నుండి తాను ఉంటున్న చెరువు లోపలికి దూకింది. ఎలుక జరుగుతున్న ప్రమాదాన్ని పసిగట్టి గట్టిగా అరుస్తూ ఆ తాడు నుంచి విడిపించుకోవడానికి ప్రయత్నం చేసింది. కానీ ఎలుకకు ఇదంతా సాధ్యం కాక చెరువులో మునిగిపోయింది. కప్ప లోతుగా చెరువులోకి దూకింది. ఎలుక తనను కాపాడమని కప్పను ప్రాధేయపడినా అది పట్టించుకోలేదు. కొంతసేపటికి ఎలుక నీటిలోనే ప్రాణాలు విడిచేసింది. దాని శరీరం ఉబ్బిపోయి నీటిపై తేలిపోయింది. చెరువు నీటిపై తేలియాడుతున్న ఎలుకను ఒక గద్ద దూరం నుండి చూసింది. అది రివ్వున కిందకి దూసుకు వచ్చి చచ్చిన ఎలుకను అమాంతంగా కాలిగోళ్లతో పట్టుకొని పైకి ఎగిరింది. అయితే ఎలుక తోకకు తనను తాను కట్టుకున్న కప్ప కూడా గాలిలోకి లేచి ఎలుకతో పాటు వేలాడసాగింది. తాను చేసిన తప్పు అప్పటికి దానికి అర్థమైంది. కానీ తాను కట్టిన తాడు నుండి తనను తాను విడిపించుకోలేకపోయింది. ఎలుకను కప్పను తీసుకుని ఒక కొండరాయి మీదకు వెళ్ళిన గద్ద ముందుగా బతికున్న కప్పను తిని తరువాత ఎలుకను కూడా తినేసింది. అలా తన ప్రాణ స్నేహితునితో కలిసి కప్ప కూడా మరణాన్ని పంచుకుంది.
అందుకే ఆఫ్రికాలో ఒక సామెత ఇప్పటికీ వాడుకలో ఉంది. మీ శత్రువు కోసం చాలా లోతుగా గొయ్యి తవ్వకండి, మీరే దానిలో పడవచ్చు అని ఇప్పటికీ పెద్దలు తమ పిల్లలకు చెప్పే సందర్భంలో ఈ కథ చెప్తారు. మరో చక్కని కథతో మరోసారి కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.